భివండి మున్సిపల్ శహర్ మహానగరపాలిక తెలుగు పాఠశాల నం.41లో తెలుగు భాషా దినోత్సవం. 29 ఆగస్టు రోజున గిడుగు రామ్మూర్తి గారి జన్మదినోత్సవం సందర్భంగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలలో తెలుగువారు తెలుగు భాషా దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే భివండిలోని మున్సిపల్ పాఠశాల నంబర్ 41లో భివండి శిక్షణ మండల్ మాజీ చైర్మన్ రాజు గాజంగి గారి ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలుగు పట్ల జనజాగృతి చేస్తూ పిల్లలకు స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు గండూరి శ్రీనివాసు, కుసుమ సుదర్శన్ సార్, కనకుంట్ల సార్, దొంత ప్రమోద్ తదితరులు గలరు.
దిన విశేషం ఏంటిదంటే, తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మా మాజీ చైర్మన్ రాజీవ్ గాజంగి గారు మా పాఠశాలకు ప్రత్యేకంగా వచ్చి అందులో చదువుకుంటున్న తెలుగు విద్యార్థులను ప్రోత్సహించడానికి ఏవైతే స్వీట్లు పంచాడో అది చాలా మాకు ఆనందకరంగా ఉంది. అదేవిధంగా ఈ తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటిదంటే, 1863 ఆగస్టు 29న జన్మించిన గిడుగు రామ్మూర్తి జన్మదినము సందర్భంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో కలిసి ఉన్నప్పుడు తెలుగు భాషా దినోత్సవాన్ని ప్రకటించారు. ఎందుకంటే ఈ గిడుగు రామ్మూర్తి తెలుగు భాష గురించి ఎంతో పాటుపడ్డ వ్యక్తి. అదేవిధంగా గ్రాంధికంలో, సంస్కృతంలో ఉన్న భాషను వాడుక భాషలోకి తీసుకురావడానికి ప్రయత్నించిన ఒక ఉద్యమకారుడు. అందు గురించి ఇప్పుడు ఏ పుస్తకాల్లో చూసినా పిల్లలకు అనుకూలమైన భాషను వాడుతూ పుస్తక ప్రచురణ జరుగుతుంది. సో, అటువంటి వాడుక భాష పిల్లలకు తొందరగా అవగాహన అయ్యే అవకాశం ఉంటుంది. గ్రాంధికంలో ఉంటే అది కష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ చేపట్టిన ఉద్యమం ద్వారా ఇప్పుడు తెలుగు పిల్లలకు ఎంతో అది ఉపయోగపడుతుందని.
ఇప్పటి జనరేషన్ గురించి ఏమన్నా చెప్పగలుగుతారా?
ఇప్పటి జనరేషన్లో అంటే చాలామంది ఇప్పుడు ఇంగ్లీషే అది భవిష్యత్ అనుకుంటూ ఇంగ్లీష్ వైపు మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఏదైతే మాతృభాషలో మనం నేర్చుకుంటామో అది దానికి సంబంధించి ఏ విషయంలోనే కాన్సెప్ట్ అయినా కూడా సంకల్పన, భావన కానీ తెలుగులో అర్థం చేసుకున్నంతగా ఇంగ్లీష్లో అర్థం చేసుకోలేము. ఇది గ్రహించి తెలుగులో విద్య నేర్చుకుంటేనే ఆ సబ్జెక్టుకు సంబంధించిన విషయ జ్ఞానం అనేది తొందరగా తొందరగా అవగాహన అవుతుంది అని నాకు అనిపిస్తుంది.
అచ్చా, రాజు గాజంగి గారు, మీరు ఈరోజు ఏదైతే తెలుగు పాఠశాలకు వచ్చి తెలుగు భాష దినోత్సవం మీరు స్వీట్లు పంచి చేశారో, మీకు ఇలాంటి సంకల్పం ఎలా వచ్చింది, ఎలా భావిస్తున్నారు మీరు?
మీకు ఎరికే, లాస్ట్ ఇయర్ మన్ కీ బాత్లో మన దేశ పంతప్రధానులు 29వ తారీఖు నాడు తెలుగు భాష దినోత్సవం గురించి చాలా చక్కగా చెప్పాడు. ఈ భాష ఎట్లా పుట్టింది, ఈ భాష అభివృద్ధి ఎట్లా చెందుతుంది, ఈ ఏ భాషనైనా మాతృభాషలు అవి ఖతం కావద్దు, అది కోల్పోవద్దు అని భాషలను మనము దక్కించుకునే పరప్రాంతాలు ఉండే మన అందరి యొక్క కర్తవ్యం. కావున మనము మన కర్తవ్యాన్ని నిర్వహించడానికి తెలుగు పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఎవరైతే తెలుగు నేర్చుకునేటానికి ప్రయత్నం చేస్తున్నారో, తెలుగు పాఠశాలకు వస్తున్నారో వారికి ఉత్సాహంగా ఉండాలని నేను ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. అదేవిధంగా ఎవరైతే తెలుగు భాష వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇంగ్లీష్ మీడియంకు పోతున్నా కానీ వారు సుత మన మాతృభాష నేర్చుకోవాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.
అచ్చా, శ్రీనివాస్ గారు, మీ పాఠశాలకు మీ మన మాజీ చైర్మన్ రాజు గాజంగి గారు వచ్చి స్వీట్లు పంచి తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు. దానికి మీరు కూడా సహకరించారు. కానీ మీరు ప్రధాన ఉపాధ్యాయులతో పాటు సిఆర్సి కూడా కాబట్టి దినదినము పిల్లలు ఇంగ్లీష్ మాధ్యమం వైపు వెళ్తున్నారు కాబట్టి మీ వల్ల మీ ప్రయత్నం ఎలా ఉంటుంది తెలుగు భాష పట్ల?
తెలుగు భాష పట్ల మన సమాజంలో కొంచెం అంటే తెలుగు స్కూల్లో చదవడం వల్ల విద్య ఎక్కువ అభ్యసించలేమో ఏమో అనేది ఒకటి అపోహ మన పాలకులలో ఉన్నది. ఇంగ్లీషు బడిలోనే కానీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివితేనే కానీ ఉన్నత చదువులు వస్తాయనేది అపోహ ఉన్నది. అది కాదు. ఇలాంటి తెలుగు స్కూళ్ళల్లో కూడా చదివి కూడా ఉన్నత విద్యలకు పోయిన వాళ్ళు, ఇంజనీర్లు, డాక్టర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని మేము అప్పుడప్పుడు స్కూల్లోకి పిలిపించి వాళ్ళ ప్రేరణ, వాళ్ళ ఇన్స్పిరేషన్ మేము మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ఉంటాము. మొన్న 15th August రోజు కూడా ఇక్కడ చదివినటువంటి ఇంజనీర్ ఒక దారా శ్రీనివాస్, అలాంటి వాళ్ళని కొంతమందిని పిలిచి వాళ్ళతో ఇన్స్పిరేషన్ లాగా మేము పిల్లలకి ఇవ్వడం వల్ల పాలకులకు కూడా ఇప్పుడు మెల్లమెల్లగా అర్థమవుతుంది, ఈ తెలుగు పాఠశాలలో కూడా చదివితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంచెం కొంచెం స్ట్రెంగ్త్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీన్ని అలాగనే కొనసాగిస్తూ ఉంటే తెలుగు పాఠశాలలు నిలబడే అవకాశం ఉంది. అలాగే సమాజంలో ఉండేటువంటి పెద్దవాళ్ళు వీళ్ళ రాజు గాజంగి లాంటి వాళ్ళు గుర్తించి కొంచెం ఈ విషయాన్ని కూడా సమాజంలో తెలియజేస్తే అప్పుడప్పుడు వాళ్లకు అనుకూలంగా భాషల్లో కానీ స్పీచెస్లో కానీ సమాజాన్ని ఉద్దేశించి తెలుగు పాఠశాలలో పిల్లల్ని పంపించమని చెప్తూ ఉంటే మాకు విద్యార్థులు పెరిగే అవకాశం. సార్ ఈరోజు మా పాఠశాలకు రావడం మా పాఠశాల ఎస్ఎంసి తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయులందరూ తరఫున వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much sir. Thank you.